Hi hello friends, welcome back to our channel Kirrak videos. ఈ తమ్నేల్లో మన బుట్టిగాడు ఒక ఫోటో యాడ్ చేశారు చూసారా ఫ్రెండ్స్? ఫస్ట్ ఒక తమ్నేల్ అయితే పెట్టాడు, మళ్ళీ దాన్ని చేంజ్ చేశాడు. ఇది చూసారా, బెడ్ పైన కూర్చుంది. నేను అది ఎక్కడిదో అనుకున్నాను ఫ్రెండ్స్, ఇంతకుముందే తెలిసింది ఏంటంటే అది మనం మూవీస్ చూసే ముందు వస్తుంది చూడండి యాడ్, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. అది ఆడ ఆ యాడ్ను తీసుకొచ్చి ఆ ఫోటో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, యాడ్ చేశారు చూడండి. ఎంత తెలివో వానికి, వాడి తెలివి తెల్లారా, ఇంత దరిద్రం తెలివి ఉంది చూడండి ఫ్రెండ్స్ వీనికి. ఆ తెలివి మంచిగా ఉపయోగించుకోవచ్చు, ఇట్లాంటి చండాలం వాటికి ఉపయోగిస్తుండు. ఇది ఆ యాడ్లోని పిక్ ఫ్రెండ్స్, బాగా అబ్జర్వ్ చేయండి, కావాలంటే చూడండి. అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ చూడంగానే ఎవరికి గుర్తు రాలేదు. ఇది నేను ఇంతకుముందే చూశాను. ప్లస్ ఇది తీసుకొచ్చి యాడ్లకి వెళ్ళి తీసుకొచ్చి ఫోటో అయితే స్క్రీన్ షాట్ తీసుకొచ్చి అక్కడ యాడ్ చేశారు. సో అదే పిత. సో దానికి అయితే ఏమర్థం చేసుకోవాలంటే పిత ఇప్పుడు అదన్నట్టు, ఓకేనా. ధూమపానం ఆరోగ్యానికి హానికరం, మందు తాగడం, సిగరెట్ కాల్చడం, అదే ఆ యాడ్లోని ఫోటో తీసుకొచ్చి ఇక్కడ యాడ్ చేశాడు. ఇది తెలిసైనా వాటికి ఇంకొకసారి లైక్స్ చేయడము, వానికి ఇంకా వ్యూస్ పెంచడం మానేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి ఫేక్ ఫేక్ థంబ్నైల్స్తో వాడు ప్రజలను అయితే పిచ్చోళ్ళని చేస్తున్నాడు. మెయిన్ అతని సబ్స్క్రైబర్స్ని మాత్రం పిచ్చోళ్ళని, ఎర్రి పప్పలని అయితే చేస్తున్నాడు. దయచేసి నమ్మకండి, ఓకేనా ఫ్రెండ్స్.